తండ్రి ఓ సాధారణ ఫోటోగ్రాఫర్. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమే. ముగ్గురు ఆడపిల్లలే. వీటికి తోడు ఇరుగు పొరుగు నుంచి ఎత్తిపొడుపు మాటలు ఆ యువతిని ఎంతగానో బాధించాయి. వీటికి చదువొక్కటే సమాధానమని భావించి పుస్తకాలతోనే కుస్తీ పట్టింది. మూడు నెలల వ్యవధిలో మూడు ప్రభుత్వ ఉద్యోగాలు సాధించి విమర్శించిన వారితోనే ప్రశంసలు అందుకుంటోంది. ఎవరా యువతి? మూడు ప్రభుత్వ కొలువులు ఎలా సాధించిందో ఈ కథనంలో చూద్దాం.
స్పష్టమైన లక్ష్యం పెట్టుకుని పట్టుదలతో ముందడుగు వేస్తే విజయం వరిస్తుంది అనడానికి ఈ యువతే నిదర్శనం. ఆర్థిక ఇబ్బందులు, అవమానాలు అధిగమించి అహర్నిశలు శ్రమించింది. ప్రాథమిక విద్యాభ్యాసం నుంచి ప్రభుత్వ ఉద్యోగం సాధించే వరకు పుస్తకాలతో కుస్తీ పట్టి అన్నింటిలో ప్రథమంగా నిలిచింది. ఇప్పుడు మూడు ప్రభుత్వ కొలువులు సాధించింది. ఈ యువతి పేరు బండారి సాహితి. జగిత్యాల జిల్లా వెలగటూరుకు చెందిన సహదేవ్, పద్మ దంపతుల పెద్ద కుమార్తె. వీరికి ముగ్గురు ఆడపిల్లలు. సహదేవ్ ఫోటోగ్రాఫర్గా పనిచేస్తూ కుటుంబాన్ని పోషిస్తున్నారు. చిన్నప్పటి నుంచి చదువుల్లో చురుగ్గా ఉండేది సాహితి. పదో తరగతిలో తొమ్మిది పాయింట్ ఎనిమిది జీపీఏ సాధించి ఆశ్చర్యపరిచింది. బాసర ట్రిపుల్ ఐటీలో సివిల్ ఇంజనీరింగ్ పూర్తి చేసింది.
మేము యాక్చువల్లీ ముగ్గురం ఆడపిల్లలం. ఆడపిల్లల్ని అందరూ తక్కువ చేసి చూసేవాళ్ళే ఉంటారు. ప్రతి ఒక్కరు ఇంటికి వచ్చేసి ముగ్గురు ఆడపిల్లలైనా మీకు ఒక్కరు కూడా అబ్బాయి లేరా అని అనేవాళ్ళు. ఇలా అనే వాళ్ళకి కౌంటర్గా మనం ఏదో ఒకటి అనకపోయినా చూపించాలి. అలాంటి వాళ్ళకి అబ్బాయిలతోని సమానంగానే కాదు, కొంచెం ఎక్కువనే చేయగలరు అనేదాన్ని మనం ప్రూవ్ చేయాలి అని నేను అప్పుడే డిసైడ్ అయ్యాను. ఇంకా
ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగానే ఉన్నా ఉన్నతంగా చదివి ఉద్యోగం సాధించాలని సంకల్పించింది సాహితి. పోటీ పరీక్షలకు గేట్ సిలబస్ ఉపయోగపడుతుందని భావించి రెండు వేల ఇరవైలో కోచింగ్ తీసుకుంది. ప్రభుత్వ ఉద్యోగమే లక్ష్యంగా కష్టపడి గ్రూప్ ఫోర్లో జూనియర్ అసిస్టెంట్, టౌన్ ప్లానింగ్ అధికారి, ఏఈ ఉద్యోగాలు సాధించింది.
నేను చాలా ఎగ్జ్ నా సివిల్ ఇంజనీరింగ్కి రిలేటెడ్ చాలా ఎగ్జామ్స్ అటెంప్ట్ చేశాను. A double E, A E, town planning and polytechnic lecturers. I have attempted these uh, four exams and I have also attempted other groups exam, other degree level or B Tech level exams like group four. Group ఫోర్లో నేను సెలెక్ట్ అయ్యాను, ఏఈ సెలెక్ట్ అయ్యాను, టౌన్ ప్లానింగ్ సెలెక్ట్ అయ్యాను. ఈ త్రీ జాబ్స్లో నేను సెలెక్ట్ అయ్యాను.
గేట్ కోచింగ్ తీసుకోవడం వల్లే ప్రభుత్వ ఉద్యోగాలు సాధించినట్లు చెబుతోంది యువతి. పోటీ పరీక్షలకు సంబంధించిన నలభై ఐదు పుస్తకాలు క్రోడీకరించి తనే స్వయంగా ఒక పుస్తకంగా చేసుకుని చదువుకున్నట్లు వివరిస్తోంది. ప్రభుత్వ ఉద్యోగాలు సాధించాలనే పట్టుదల ఉంటే అవకాశాలు వాటంతట అవే వస్తాయని చెబుతోంది యువతి.
గేట్ చదివాను, అది దీనికి యూజ్ అవుద్దా లేదా అని ఒక చిన్న కన్ఫ్యూజన్ ఉండేది. అప్పుడు మా డాడీ ఏం చేశారంటే, ఓకే ఆఫ్లైన్ కోచింగ్లో జాయిన్ చేపిద్దామని హైదరాబాద్కి వెళ్ళాను. అక్కడ ఏస్ ఇన్స్టిట్యూట్లో ఆఫ్లైన్ కోచింగ్ తీసుకున్నాను.
నాకు బేసిక్స్, సివిల్ ఇంజనీరింగ్ బేసిక్స్ అనేది అక్కడ స్టార్ట్ అయింది నాకు పాయింట్ అనేది. Basics from zero to hundred percent everything నేను గేట్ కోచింగ్లోనే నేర్చుకున్నాను. ఫార్టీ ఫైవ్ సబ్జెక్ట్స్ అనేవి ఓన్లీ సింగిల్ బుక్లో నేను కంపైల్ చేసుకున్నాను. సింగిల్ బుక్లో కంపైల్ చేయడానికి నాకు పట్టిన టైం టూ మంత్స్. కోచింగ్ తీసుకుంది ఫోర్ మంత్స్. ఓన్లీ ఒక బుక్ కంప్లీట్ చేయడానికి పట్టిన టైం టూ మంత్స్. ప్రతి ఒక్క జాబ్కి ప్రిపేర్ ప్రిపేర్ అవ్వడానికి నేను ఒకటే బుక్ యూజ్ చేశాను.
కుమార్తె చిన్నప్పటి నుంచి చదువులో చురుగ్గా ఉండేదని సాహితీ తల్లిదండ్రులు అంటున్నారు. ముగ్గురు ఆడపిల్లలే అని ఏనాడూ అధైర్యపడలేదని వివరిస్తున్నారు. కుమార్తె మూడు ప్రభుత్వ కొలువులు సాధించడం పట్ల సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
ఈమె చిన్నప్పటి నుండి చదువులో చాలా ముందంజలో ఉండేది. కొందరు ఏంటంటే కూతుర్లేనా, అయ్యో కూతుర్లా కూతుర్లా అని చాలామంది అంటారు. కానీ కొడుకుల కంటే కూతుర్లే బెటర్ అని నా పాప నిరూపించింది. నాకు చాలా గర్వంగా ఉంది. ఊళ్ళో కూడా చాలామంది నన్ను పిలిచి మీ పాపకు జాబ్ వచ్చిందట కదా, జాబ్ వచ్చిందట కదా అంటే ఎంతో సంతోషించిన నేను.
చాలా అంటే చాలా కష్టపడ్డది. ఒక మాటలో చెప్పాలంటే తను ఎగ్జామ్స్ దగ్గరికి వచ్చినాయంటే తినకుండా చదివిన రోజులు ఉన్నాయి, నిద్ర పోకుండా చదివిన రోజులు ఉన్నాయి. తను తినకపోతే ఏమవుతుందని నాకు చాలా భయం అయ్యేది. తినిపించి మరీ చదివిపించేదాన్ని. అంత బాగా చదివేది మా పాప. నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది.
అసిస్టెంట్ ఇంజనీర్గా ఉద్యోగంలో చేరుతానని అంటోంది సాహితీ. భవిష్యత్తులో సివిల్స్ సాధించడమే లక్ష్యమని చెబుతోంది.